అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. 2025లో నాకు జీవితంలో చాలా నేర్పించింది 2025. కానీ అందులో కొన్ని సంతోషాలు, కొన్ని దుఃఖాలు, కొన్ని బంధాలు దగ్గర చేసింది, అలాగే కొన్ని రిలేషన్షిప్స్ దూరం చేసింది. ప్రతి ఒక్కరు కూడా అనుకునేది ఏదిరా అంటే, ఈ సంవత్సరం అయినా నా లైఫ్ బాగుపడుతుందా, ఈ సంవత్సరంలో కూడా లేదంటే అలాగే ఉంటుందా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటారు. సో ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని చెప్పేసి నేను కూడా ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. సో మీరు కూడా అలాగే అయితే కోరుకోండి. ఒకరి మంచితనం మనం కోరుకుంటే ఆ దేవుడు ఖచ్చితంగా మనకి వచ్చేసి మంచి చేస్తాడు, కానీ మనకైతే ఇంకా బాధ అయితే ఇంకా కలిగించడు. So anyway, 2025 last dead end. So 2026 starting. So once more అందరికీ happy new year. నా ఐడిని ఖచ్చితంగా ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను.